అప్పట్లో పంతొమ్మిది వందల ఇరవై మూడులో కట్టిన కేజీహెచ్ కాలేజు, ఈ రెండు కాలేజీలు మాత్రమే ఉత్తరాంధ్రలో ఉంటే, ఈరోజు ఇదే ఉత్తరాంధ్రలో ఇదే ఉత్తరాంధ్రలో ఒక్క YSRCP హయాంలో, ఒక్క జగన్గా ఒక్క జగన్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇదే ఉత్తరాంధ్రలో ఏకంగా మరో నాలుగు మెడికల్ కాలేజీలు ఇదే ఉత్తరాంధ్రలో మరో నాలుగు మెడికల్ కాలేజీలకు శ్రీకారం చుట్టాం. ఇందులో విజయనగరం, పాడేరు, పార్వతీపురం, నర్సీపట్నం ఈ నాలుగు కాలేజీలకు గాను ఈ నాలుగు కాలేజీల్లో Vizianagaram college Vizianagaram college Vizianagaram college, Paderu college, ఈ రెండు కాలేజీలు కూడా క్లాసులు కూడా మొదలైపోయి క్లాసులు కూడా మొదలైపోయి వాళ్ళ కనిపిస్తా ఉన్నాయి. ఇదే ఉత్తరాంధ్రకు సంబంధించి ఇది విజయనగరం సంబంధించిన విజయనగరం కాలేజ్, విజయనగరం కాలేజ్ బాబు కూర్చో. విజయనగరం కాలేజీకి సంబంధించి ప్రారంభించిన కాలేజ్ రెండు వేల ఇరవై మూడులో ఈ కాలేజీ ప్రారంభమైంది. Government medical college Vizianagaram. పాడేరులో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల నాటికి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల నాటికి పాడేరులో కూడా క్లాసులు ప్రారంభమైన మెడికల్ కాలేజ్. విజయనగరంలో ఒకటి, పాడేరులో ఒకటి, కాలేజీలలో క్లాసులు కూడా స్టార్ట్ అయిపోయిన పరిస్థితుల్లో ఉత్తరాంధ్రలో మరో రెండు కాలేజీలు కనిపిస్తా ఉన్నాయి. పార్వతీపురంలో నిర్మాణంలో ఉన్న మెడికల్ కాలేజీకి సంబంధించిన ఫోటోలు, దానికి సంబంధించిన టీచింగ్ హాస్పిటల్కి సంబంధించిన ఫోటోలు కళ్ళ ఎదుట కనిపిస్తా ఉన్నాయి. నర్సీపట్నంలో ఇక్కడే నిర్మాణంలో ఉన్న ఈ కాలేజీ కూడా కనిపిస్తుంది. ఒకవైపున ఈ కాలేజీలు కనిపిస్తా ఉన్నాయి, మరోవైపున పలాసలో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ పూర్తిగా నిర్మాణం కూడా అయిపోయి ఉన్న సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా ఇవాళ పలాసలో కిడ్నీ రీసెర్చ్ సెంటర్ కింద ఇవాళ కనిపిస్తా ఉన్న పరిస్థితులు కూడా కళ్ళ ఎదుటే కనిపిస్తా ఉన్నాయి. నేను అడుగుతా ఉన్నా ఇదే పెద్ద మనిషి Chandrababu naidu గారిని, అయ్యా Chandrababu గారు, ఇదే ఉత్తరాంధ్ర ప్రాంతంలో నాలుగు మెడికల్ కాలేజీలకు సంబంధించిన పరిస్థితి ఇది. రెండు పూర్తయిపోయాయి, మరో రెండు నర్సీపట్నంలోనూ పార్వతీపురంలోనూ ఈ స్టేజ్లో ఉన్న ఈ కాలేజీలు ఈ కాలేజీలు కాక మరో ఐదు ఐటీడీఏ పరిధిలో మల్టీ స్పెషాలిటీ హాస్పిటళ్ళు కూడా ఉత్తరాంధ్ర ప్రాంతానికి మంచి జరిగిస్తూ కాలేజీలన్నీ కూడా నిర్మాణంలో ఉన్నాయి. ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఐటీడీఏ హాస్పిటల్ కూడా నిర్మాణంలో ఉన్నాయి. పార్వతీపురం, సీతంపేట, రంపచోడవరం, బుట్టాయిగూడెం, దోర్నాలలో కూడా ఈ కాలేజీలన్నీ కూడా ఈ ఈ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అన్నీ కూడా ఐటీడీఏ పరిధిలో నిర్మాణంలో ఉన్నాయి. Seethampeta, Parvathipuram college, Parvathipuram multi speciality hospital దాదాపుగా పూర్తయిపోయాయి. పలాసలో ఇంతకు ముందు నేను చూపించినట్టుగా కిడ్నీ రీసెర్చ్ సెంటర్కు సంబంధించిన హాస్పిటల్ కూడా పూర్తయిపోయింది. నేను అడుగుతా ఉన్నా, ఉత్తరాంధ్రకు ఇంత మంచి చేసే కార్యక్రమాలు ఒకవైపున ఇక్కడ జరుగుతూ ఉంటే ఇక్కడ Chandrababu naidu గారు కుట్రలు చేస్తా ఉన్నారు. పదిహేడు మెడికల్ కాలేజీలు లో ఏడు మెడికల్ కాలేజీలు మేము ఉండగానే పూర్తయిపోయిన పరిస్థితులు దాదాపుగా కనిపించాయి. ఇందులో ఐదు మెడికల్ కాలేజీలు మేము ఉండగానే ఐదు మెడికల్ కాలేజీలు మేము ఉండగానే పూర్తయిపోయి క్లాసులు కూడా మొదలైపోయాయి. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులోనే క్లాసులు కూడా స్టార్ట్ అయినాయి.